బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఎన్నికల ప్రత్యేక కార్యక్రమానికి మీ అందరికీ కూడా స్వాగతం. మనం కొన్ని రోజుల పాటు ఎన్నికల వరకు కూడా ఎన్నికలకు సంబంధించి మన భారతదేశ పరిస్థితులకు సంబంధించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ప్రధానంగా మనము నిన్న ఒక విషయాన్ని మనము మొదలుపెట్టాము. అది ఏంటంటే ముస్లిం సమాజం అది దాని యొక్క కంట్రిబ్యూషన్ ఎంతవరకు ఉన్నది అని మనము ఆలోచన చేసినప్పుడు అది కేవలం కొన్ని పర్సనల్ అయినటువంటి విషయాలకు మాత్రమే అది రిప్రజెంటేషన్ చేస్తుంది. అదేవిధంగా వాళ్ళు ఫాలోవర్స్గా మాత్రమే ఉంటారు కానీ లీడర్స్గా ఎప్పుడు కూడా ఉండనటువంటి పరిస్థితి. ప్రధానమైనటువంటి రాజకీయ నాయకులకు అనుచరమైనటువంటి వర్గం వారిగా మాత్రమే వారు ఉంటారు. ఏమండి, వాస్తవానికి ముస్లిం సమాజాన్ని దైవం కొంతం ఖైర ఉమ్మతిం ఉఖ్రిజత్ లిన్నాస్ అంటాడు. తఅమరున బిల్ మారూఫ్ వ తన్హౌన అనిల్ మున్కర్ వ తుమినున బిల్లా. ప్రపంచానికి మార్గం చూపించడం కోసం రంగంలో తీసుకురాబడిన ఉత్తమ సమాజం మీరు అంటాడు. మీరు మంచిని ప్ర ప్రబోధించాలి, మంచి వైపులకు ప్రజలను ఆహ్వానించాలి, చెడును వారించాలి, దైవాన్ని విశ్వసించాలి అంటాడు మహాశిల. కాబట్టి ముస్లిం సమాజం అంటూ ఏదైతే ఉన్నదో, ఈ వర్గం ఏదైతే ఉందో, వీరు లీడర్స్, మీరు మీరు నాయకులు, ప్రపంచానికి నాయ నాయకత్వం వహించాలి. మీరు ప్రపంచం ప్రపంచానికి మంచి వైపునకు తీసుకుని వెళ్ళడానికి మీరు మీ యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత మిమ్మల్ని రంగంలో తీసుకురావడమే ప్రధానంగా ఈ విషయము అని చెప్పేసి అతి స్పష్టంగా దైవము ఖురాన్లో చెప్పినప్పటికీ కూడా ప్రారంభం నుండి కూడా వీళ్ళు నా ఒక నాయకులకు అనుచరులుగానో లేకపోతే చిన్న చిన్న సమస్యకు సంబంధించో లేకపోతే తమ వ్యవహారాలకు సంబంధించి మాత్రమే రిప్రజెంటేషన్ ఇవ్వడము అనేది ప్రధానంగా ముస్లిం సమాజం యొక్క లోపంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ధార్మిక చైతన్యానికి ఎంత ప్రాధాన్యతనిస్తారో అలాగే రాజకీయ చైతన్యానికి, సామాజిక చైతన్యానికి వీరంతగా ప్రాధాన్యత ఇవ్వకపోవడం కూడా ఒక సమస్యగా మనం చెప్పుకోవచ్చు. ధార్మికంగా చాలా బలంగా ఉంటారు ముస్లిం ముస్లిం మొత్తం వర్గం అంతా కూడా. కానీ అదేవిధంగా రాజకీయ చైతన్యము, సామాజిక చైతన్యము, వాస్తవానికి ఈ ఈ చైతన్యం ఏదైతే ఉందో ఇది వాస్తవంగా జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అయినప్పటికీ కూడా వారు ఇప్పటిప్పుడు తెలుసుకుంటున్నారు, తమ యొక్క లోపాలను తెలుసుకుంటున్నారు, లోటుపాట్లు తెలుసుకుంటున్నారు, బయటకు వచ్చే ప్రయత్నాలు ఇప్పుడు చేస్తున్నారు. అయితే <clears throat> గతంలో చేసినటువంటి ఆ ఏదైతే ఆ లోట్లు ఉన్నాయో, ఆ లోటుపాట్లు ఏదైతే ఉన్నాయో, ఆ నెగ్లిజెన్స్ ఏదైతే ఉన్నదో దాని యొక్క కారణము, దాని యొక్క ఫలితాన్ని మరి ఇంతవరకు కూడా మరి ముస్లిం సమాజం అనుభవిస్తుంది మహాశిలరా. అలాగే ఈ విధంగా ముస్లిం సమాజం యొక్క సమస్యలు మనం చూసుకున్నట్లయితే లోపాలను ఎత్తడం నా యొక్క అభిమతం కాదు. వాస్తవంగా ప్రజలకు మార్గాన్ని చూపించవలసినటువంటి లీడర్షిప్లో ఉండవలసినటువంటి ముస్లిం సమాజము ఈ విధంగా ఫాలోవర్షిప్లో ఉండిపోవడము, ఫాలోవర్స్గా మాత్రమే ఉండిపోవడము, అదేవిధంగా ప్రధాన పార్టీలు కూడా ముస్లిం సమాజాన్ని ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే చూడడము, వీరు కూడా తమ తమ పర్సనల్ వ్యవహారాలకు సంబంధించినటువంటి సమస్యలపైన రిప్రజెంటేషన్ ఇవ్వడము, అదేవిధంగా దేశానికి సంబంధించినటువంటి విషయాల్లో వీరి కంట్రిబ్యూషను, వీరి యొక్క ఏదైతే వీరు దాన్ని అడ్రస్ చేయడం అనేది చాలా తక్కువగా ఉండినటువంటి కారణము ఈ విధంగా ముస్లిం సమాజం వెనుకబడి ఉండడానికి కారణంగా మనం చెప్పుకోవచ్చు. అయితే కొన్ని సంస్థలు ఉన్నాయి. ఉదాహరణకు జమాత్ ఇస్లామీ హింద్ అనే సంస్థ ఉంది. డెబ్బై సంవత్సరాల నుండి కూడా ప్రధానంగా భారతదేశంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా అడ్రస్ చేస్తూ ఉంటుంది. తన వంతు రిప్రజెంటేషన్ ఇస్తూ ఉంటుంది. ఏ విధంగా తన వంతుగా ఒక బెటర్ సొసైటీను ఏర్పాటు చేయడం కోసము, ఒక బెటర్ ఇండియాగా బెటర్ ఇండియాను ఇండియాను బెటర్ ఇండియాగా మలచడం కోసము తను ఏ విధంగా ఏ విధంగా చేయగలుగుతుందో ఆ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఏమండి, అలాగే కొన్ని సంస్థలు ఉన్నాయి. అయితే ఓవరాల్గా ముస్లిం సమాజాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా వెనకబడ్డం అనేది ఇది ప్రధానమైనటువంటి డ్రాబ్యాక్గా మనం చెప్పుకోవచ్చు. మహాశైలారా, సమయం అయింది. మనం రేపు కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you.